హాయ్ అందరికీ, లేట్గా వెరీ గుడ్ మార్నింగ్. ఎందుకంటే 11 అవుతుంది. ఎట్లా ఎట్లనో ఈ రోజు అయితే పొద్దున్నే వచ్చిందమ్మా ఆర్డర్. ఇదైతే మిరియాల చారుకి చేస్తున్నాను, మిరియాలు వేయించి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఇదైతే టమాటో పప్పు, ఇది వచ్చేసి వైట్ రైస్. మూడు వచ్చినాయి అన్నమాట. 500 ml టమాటా, 500 ml రసము, 750 ml ఇంకా రైస్ బాక్స్ అన్నమాట. మూడు పొద్దున్నే వచ్చినాయి ఆర్డర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే టమాటా పప్పు అండి, ఇది మిరియాల చారు, ఇది వైట్ రైస్. మొత్తం ఇది 2 మెంబర్స్ ఈజీగా ఫుల్గా తినేసేయచ్చండి. ఈరోజు ఇది టేప్ అయిపోయింది. ఈరోజు టేప్ వేయకుండా ఇస్తున్నాను. అది ఏమైందో ఈవినింగ్ తెస్తాను, కానీ ప్రస్తుతానికైతే ఇస్తున్నాను. డెలివరీ బాయ్ వచ్చి వెయిట్ చేస్తున్నాడు. ఇట్లా ఊడిపోకుండా మామూలు తెల్ల కవర్లో రెండు అవి పెట్టేసి కట్టి దగ్గరికి పైన రైస్ బాక్స్ పెట్టాను. పైన ఇలా పిన్స్ తోటి కొట్టాను. చూద్దాం. జాగ్రత్త, ఓకేనా? సాంబార్ ఉంది. పికప్ హోగయా? హోగయా పికప్? అసలే నేను అది మామూలుగా టేప్ లేదని అట్లా వేస్తే ఆ డెలివరీ బాయ్ ఇట్లా ఇయ్యగానే ఇట్లా పడేసిండు అందులో. అసలు ఆర్డర్ ఎలా ఉంటుందో ఏమో, ఇంత కష్టపడి చేస్తే ఒక్కొక్కసారి ఆర్డర్ వాళ్ళ కరెక్ట్ చేరుతుందా చేరదో తెలియదండి. ఇట్లా ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. బాయ్ ఇంతే మరి. ఈరోజు అయితే ఫస్ట్ ఆర్డర్ అయిపోయింది. 10:53కే వచ్చింది. ఇప్పుడు 11 అయింది అనుకోండి. 10:50, 10:37కి వచ్చింది ఆర్డరు. 11 వరకు అయితే ఇచ్చేసాను. కానీ ఎలా ఉంటుందో ఏమో, వేడివేడి సాంబార్ పప్పు కదా, ఎలా ఉంటుందో చూడాలి.